హాయ్ అండి, అందరికీ నమస్కారం. మార్చి 8 శివరాత్రి రోజున ఈ నియమాలు పాటిస్తే శివానుగ్రహం పొందుతారు. హిందువుల అత్యంత ముఖ్యమైన మరియు పవిత్రమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. శివభక్తులు జరుపుకునే అత్యంత ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి. మహాశివరాత్రి రోజున శివాలయాలు మొత్తం శివనామస్మరణతో మారుమ్రోగిపోతాయి. ఈ ఏడాది మార్చి 8వ తేదీన మహాశివరాత్రి వచ్చింది. శివరాత్రి రోజున సాక్షాత్తు శివుడే కైలాసం నుండి భూమిపైకి వస్తాడని భావిస్తారు. ఎంతో పవిత్రమైన మహాశివరాత్రి రోజున ఈ నియమాలను పాటించడం వల్ల అన్ని శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. కైలాసనాథుడు బోలాశంకరుడు లింగంగా ఆవిర్భవించిన రోజునే మహాశివరాత్రిగా పరిగణిస్తారు. మాఘమాసం బహుళ చతుర్దశి రోజు అనంత భక్తకోటి కోసం శివుడు లింగంగా ఆవిర్భవిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. మహాశివరాత్రి రోజున శివుడు మరియు పార్వతీదేవి వివాహం చేసుకున్నారని ఒక నమ్మకం. ఇంతటి శక్తివంతమైన శివరాత్రి రోజున పాటించవలసిన నియమాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున ఇంట్లోని వారందరూ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం ఆచరించాలి. ఈ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా తల స్నానం చేయడానికి ప్రయత్నించండి. ఈ రోజున చేసే తల స్నానం కేవలం నీటితో మాత్రమే చేయాలి. ఎటువంటి షాంపూ పెట్టకూడదు. ఈ రోజున శివుడిని లింగ రూపంలో పూజిస్తే చాలా మంచిది. కనుక శివరాత్రి రోజున శివుడు సంతోషించేలా మీరు పూజ చేయాలి. శివరాత్రి రోజున ఎవరైతే శివుడిని లింగ రూపంలో పూజిస్తారో వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని అనడంలో ఎటువంటి సందేహం లేదని శాస్త్రాలు చెబుతున్నాయి. శివరాత్రి రోజున మీ ఇంట్లో పూజ చేసి 108 సార్లు ఓం నమః శివాయ అని జపించండి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివరాత్రి రోజున కొన్ని గంగాజలం మరియు బిల్వపత్రాలు లింగంపై సమర్పించి పూజ చేస్తారో వారికి కైలాస ప్రాప్తి కలుగుతుంది. శివరాత్రి రోజున శివునికి బిల్వ ఆకులు సమర్పిస్తే శివుడు సంతోషించి మీ జీవితంలో ఉన్న అడ్డంకులను తొలగిస్తాడు. శివరాత్రి రోజున పరమేశ్వరుని అనుగ్రహం పొందాలంటే మీ ఇంటి గుమ్మం ఇరువైపులా సాయంకాలం సమయంలో 2 దీపాలు వెలిగిస్తే మంచిది. శివునికి తులసి ఆకులు సమర్పించకూడదు. శివునికి ఇష్టమైన బిల్వపత్ర ఆకాలనే మాత్రమే సమర్పించాలి. శివుడికి ఇష్టమైన పువ్వులలో గన్నేరు పూలు, జిల్లేడు పూలు, ఉమ్మెత్త, ఉత్తరేణి, తామర, జాజి, నందివర్ధనం, నీలి శంకు పూలు శివ పూజకు ప్రశస్తం. పై వాటిలో ఏ రకమైన పుష్పాలతో శివుడిని పూజించినా ఆనందంతో స్వీకరిస్తారని పురాణ కథనం. ఈ రోజున ఉపవాసం ఉండి శివునికి పూజ చేస్తే అఖండ కోటి పుణ్యాలు లభిస్తాయని ప్రతీతి. మహాశివరాత్రి రోజున మహాదేవుని ఆరాధనకు అంకితమైన రోజు. ఈ రోజున భక్తులు కఠినమైన ఉపవాసాలు పాటిస్తారు. శివరాత్రి రోజు శివుడిని ఆరాధిస్తూ ఉపవాసం ఉండి శివార్చన చేస్తూ జాగరణ చేస్తారు. శివరాత్రి రోజున ఎవరికైనా పేదవారికి దానం చేస్తే మీ జీవితంలో ఎటువంటి తిరుగుండదని, పట్టిందల్లా బంగారమే అవుతుందని పండితులు సూచిస్తున్నారు. శివనామస్మరణతో శ్రద్ధతో శివుణ్ణి పూజిస్తే ఆయన అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది.
ఈ వీడియో చివరి దాకా చూసిన వారు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.